Bigg Boss హౌస్లో ప్రభావతి అంటూ సరికొత్త టాస్క్తో వచ్చేసాడు. ఇందులో గుడ్లు అంటూ ఒక ప్రభావతి కోడిని అయితే ఎదురుగా పెడతారు. ఇక రెండు టీమ్స్ని అయితే రెండు విధాలుగా డిఫరెంట్గా అయితే డివైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సంచాలకుడుగా సోనియాని అయితే ఎంపిక చేసుకుంటూ చదవమని చెప్పారు బుక్. ఇక రూల్స్ విషయానికి వస్తే ఏ గూళ్ళ దగ్గర అవే ఉండాలి. అలానే ప్రభావతి దగ్గర ఉన్న రెడ్ లైన్ లోపలికి వెళ్ళకూడదు. ఇక బయట బయట మాత్రమే ప్రభావతి విజిల్ వేసినప్పుడు ఆ గుడ్లని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. గుడ్లని కప్పకూడదు, ఏ క్లాత్స్తో కూడా దాయడం వంటివి చేయకూడదు. కానీ ఒకరు గుడ్లు మరొకరు లాక్కోవచ్చు అంటూ ఇక్కడ మరో ఫిట్టింగ్ అయితే బిగ్ బాస్ పెట్టడం జరుగుతుంది. ఈ టాస్క్ ఆడేందుకు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ వచ్చేసారు. అయితే ఈ టాస్క్లో నిఖిల్ టీం చాలా అంటే చాలా స్పోర్టివ్గా అయితే గేమ్ ఆడుతూ కనిపించేసింది. సోనియా అలానే నిఖిల్, ఇక్కడ విష్ణుప్రియ, నైనిక వీరందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేస్తూ కనిపించారని చెప్పుకోవచ్చు. ఫైనల్గా ఈ టాస్క్లో నిఖిల్ టీం అయితే విన్నర్స్గా అయితే గెలిచేశారు. ఈసారి కూడా నిఖిల్ టీమే పైచేయిగా కనిపిస్తూ వచ్చేసింది.